Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. శ్రావణమాసం స్పెషల్గా వరలక్ష్మి వ్రతం రోజు చాలామంది 5 రకాల ప్రసాదాలు, 9 రకాలు, 11 రకాలు, 21 రకాలు ఇలా రకరకాల ప్రసాదాలు వాళ్లకు తోచినంత వాళ్ళ ఓపికను బట్టి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తుంటారు. అయితే కొంతమంది వయసు రీత్యా కానీ, ఆరోగ్యరీత్యా కానీ టైం లేకపోవడము, లేదా ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, లేదా వాళ్ళకు ఏదైనా పర్సనల్ ప్రాబ్లం వల్ల ఇలా ఎక్కువ హడావిడి పడి అనేక రకాల నైవేద్యాలు చేయకుండా 9 రకాల ప్రసాదాలతో సమానమైన ఈ పళని ప్రసాదం చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టచ్చు. ఈ పళని ప్రసాదాన్ని పళని పంచామృతం అని కూడా పిలుస్తుంటారు. అయితే పళని పంచామృతంలో 5 రకాల పదార్థాలను కలిపి చేస్తారు కాబట్టి పళని పంచామృతం అంటారు. కొన్ని ప్రాంతాలలో ఈ పళని ప్రసాదంలో 9 రకాల పదార్థాలను కలిపి కూడా చేస్తుంటారు. ఈ పళని పంచామృతము ఎక్కువగా గుడిలో ప్రసాదంగా పెడుతూ ఉంటారు. ఈ పళని పంచామృతము ఎలా ఉంటుందంటే అమృతంను మరిపించేంత టేస్టీగా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ పళని పంచామృతమును గుడిలోని రుచితో ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. ఈ పళని ప్రసాదం కోసం పండిన 2 అరటి పండ్లను తీసుకోవాలి. 2 అరటి పండ్లు తీసుకుంటే దీనికి ఒక యాపిల్ పండును తీసుకోవాలి. ముందుగానే పండ్లను శుభ్రంగా చేసుకొని పీల్ ఆఫ్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. తర్వాత ఒక వెడల్పాటి బౌల్ తీసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న అరటిపండు ముక్కలను, సేపు ముక్కలను దీంట్లోకి వేసుకోండి. యాక్చువల్గా చెప్పాలంటే గుడిలో ప్రసాదంలో యాపిల్ ముక్కలు వేయకుండా కేవలం అరటిపండు ముక్కలతోటే చేస్తారండి. మీకు ఎలా వీలుంటే అలా చేసుకోండి. తర్వాత గింజలు తీసుకున్న ఒక 5-6 ఖర్జూర పళ్ళను వేసుకోండి. ఈ ప్రసాదము షుగర్ పేషెంట్లు తినాలనుకుంటే పూర్తిగా ఖర్జూర పళ్ళనే వేసుకొని బెల్లాన్ని అవాయిడ్ చేసేయండి. నేను ఒక 2-3 టేబుల్ స్పూన్ల బెల్లం తురుమును వేసి పూర్తిగా స్మాష్ చేస్తున్నాను. అరటిపండు ముక్కలు పూర్తిగా గుజ్జు గుజ్జు అయ్యేలా ఇలా ఫోక్ స్పూన్తో పూర్తిగా స్మాష్ చేసేయండి. అరటిపండు ముక్కలు కనపడకుండా స్మాష్ చేసుకోవాలి. చిన్న చిన్నగా యాపిల్ ముక్కలున్నా పర్వాలేదు. తర్వాత సన్నగా చాప్ చేసుకున్న బాదం కాజు పలుకులను కూడా ఇందులోకి వేసుకోండి. ఒక 2 చెంచాల నెయ్యిని వేసుకోవాలి. తర్వాత మంచి టేస్ట్ ఫ్లేవర్ కోసం అర టీ స్పూన్ యాలకుల పొడిని, తర్వాత మిశ్రీని కొంచెం దొడ్డుగా దంచుకొని వేసుకోండి. తర్వాత చిటికెడంటే చిటికెడు మాత్రమే పచ్చకర్పూరం వేయండి. ఈ పచ్చకర్పూరం వేస్తేనే గుడిలోని ప్రసాదం ఎంత కమ్మగా ఉంటుందో అంత కమ్మగా వస్తుంది. అలా అని పచ్చకర్పూరం ఎక్కువగా వేస్తే అస్సలు తినలేరు, కాబట్టి చిటికెడు వేయండి. తర్వాత ఒక 2 చెంచాల తేనె వేసుకోండి. చెప్పాను కదండి, షుగర్ పేషెంట్స్, డయాబెటిక్ పేషెంట్స్ తినాలనుకుంటే తేనెను, బెల్లాన్ని అవాయిడ్ చేసి ఖర్జూర పళ్ళను ఎక్కువగా వేసుకోండి.
తర్వాత మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పూర్తిగా కలిసేలా కలిపేసి ఇప్పుడు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. అంతేనండి, కమ్మటి అమృతం లాంటి పళని పంచామృతం రెడీ అయిపోయింది. ఈ పళని పంచామృతం ఎక్కువగా పెద్ద పెద్ద కోవెల్లో ప్రసాదంగా పెడుతూ ఉంటారు. చాలా అంటే చాలా బాగుంటుంది. 9 రకాల ప్రసాదాలతో సమానమైన ఈ 9 పదార్థాలతో చేసిన పళని పంచామృతాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. అంతేకాదండి, పూజలప్పుడు శుభకార్యాలప్పుడే కాకుండా మామూలు రోజుల్లో కూడా చిన్న పిల్లలకు కానీ పెద్దవారికి కానీ ఈ పళని పంచామృతాన్ని చేసి పెట్టండి. ఆరోగ్యరీత్యా చాలా చాలా మంచిది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది కూడా. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన పళని ప్రసాదం మీ అందరికీ నచ్చితే వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.